హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో చూస్తున్నారు కదా, మన మార్కెట్లోకి మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి కొత్త డిజైన్స్ అయితే మనం పెట్టేస్తున్నాం. వీటిలో మనకి 3 పీస్ సెట్స్ అయితే ఉన్నాయి, అలానే మనకి 2 పీస్ సెట్స్ అయితే కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఆల్మోస్ట్ 3 పీస్ సెట్సేనండి. కాకపోతే ఏంటంటే మనకి సైడ్ కట్ టాప్స్, అలానే మనకు వచ్చేటప్పటికి అంబ్రెల్లా టాప్స్తో కూడా 3 పీస్ సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. స్టార్టింగ్లో కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసాం, అవి ఒకసారి మీరు లుక్ వేసేసేయండి, మనం ఏం పెట్టామని చెప్పేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి XXL సైజ్లో అయితే వస్తుందన్నమాట. మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మంచిగా మనకి థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఒకసారి టాప్ అనేది గమనించండి, మనకి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది. అక్కడక్కడ కూడా మనకి ఇలా మనకి బుట్టి వర్క్ అయితే వస్తుంది అనమాట. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ వచ్చేసరికి మనకి పట్టు క్లాత్ అయితే ఉంటుందండి. పట్టు క్లాత్ క్వాలిటీ మనకి 3 పీస్ సెట్ కాబట్టి మనకి దుపట్టా కూడా అవైలబిలిటీలో ఉందండి. డిజిటల్ వేర్లో మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది ఒకసారి లుక్ వేసిద్దాము. డార్క్ మనం బాటిల్ గ్రీన్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము. అలానే మెరూన్ కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ అనమాట. 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మనకి 999 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం. సో నెక్స్ట్ వన్ కూడా వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్లోనే మంచి మనకి పర్పుల్ కలర్ అండి. సో ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట. ఇది కూడా మనకి డిఫరెంట్ వచ్చేసరికి సింప్లీగా అయితే వస్తుంది. వీటిలో మనకి ప్యాంటు ఒకసారి దుపట్టా కూడా మీరు గమనించేసేయచ్చు అనమాట. ప్యాంటు కూడా వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. సో చాలా దగ్గరికి మీకు బుట్ట అనేది కూడా చూపించడం అయితే జరిగిందనమాట. ఒక్కసారి ప్యాంటు కూడా చూడండి, మనకి పట్టు క్లాత్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి డిజిటల్ వేర్లోనే ఉంటుందన్నమాట. మీకు అందరికీ తెలుసండి, షోరూంలో ఇలాంటి డ్రెస్సెస్ అనేవి హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయి. బట్ మన మార్కెట్లో Guntur వైష్ణవి మార్కెట్లో సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. మీరు ఒక డ్రెస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించే ఈ కలర్ కాంబినేషను M to XXL అయితే వస్తుందండి. ఇది కూడా మనకి యాస్టీ 999 రూపీస్ అయితే పడుతుందన్నమాట. నెక్స్ట్ కాంబినేషన్లోకి అయితే వచ్చేద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి, బొట్టు మెరూన్ కలర్ అనమాట. బాగుంటుంది ఈ కలర్ అయితే మాత్రం. దీనికి కూడా మనకి హెవీగా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి యాస్టీస్ అండి, M to XXL అయితే పడుతుంది అనమాట. 999 రూపీస్ అయితే పడుతుందండి. ఇవాళ ఆల్మోస్ట్ అన్నీ కూడా మనము పార్టీ వేర్ డిజైన్సే పెట్టాము. అది కూడా మనకి M to XXL దాకా అయితే పెట్టామన్నమాట. అలానే మనకి XXL ఒక సెట్ కూడా ఉంది. ఇవే మీరు హోల్సేల్గా తీసుకుంటాం అనుకుంటే వన్స్ మీకు ఇచ్చిన నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైజెస్ అనేవి వేరే ఉంటుంది. ఈ వీడియో చూసి సింగిల్ డ్రెస్ తీసుకునే వాళ్ళకి ఆ ప్రైస్ అయితే పడుతుందన్నమాట. అండ్ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఎక్స్ట్రా ఉంటుంది. మంచి డిజైన్స్లో మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీలో పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే మీరు చూస్తున్నారు. అది కూడా మనకి 3 పీస్ సెట్స్ అనమాట.
డిజైన్ వైజ్ తీసుకున్న, మోడల్ వైజ్ తీసుకున్న, మనకి క్వాలిటీ వైజ్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చెప్తాము, మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి మనం కూడా చాలా డ్రెస్సెస్ అనేవి పర్చేస్ చేయడం జరిగింది. అండ్ వెస్ట్రన్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, అలానే మనకి అంబ్రెల్లా వేర్, అంబ్రెల్లాలో పార్టీ వేర్ కానీ ఏదైనా కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్ అండి. స్టార్టింగ్ నుంచి హోల్సేల్ వాళ్ళకి తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి పండగ సీజన్ కాబట్టి ఈ క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఈ మూడు కూడా మనకి బిగ్గెస్ట్ ఫెస్టివల్ కాబట్టి ఇప్పుడు వచ్చే డిజైన్స్, ఇప్పుడు వచ్చే మోడల్స్ మనకి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వమండి. బట్ ఇప్పుడు మాత్రం మంచి డిజైన్స్లో మనకి కొత్త బట్టలు కావాలంటే మీకు ఇప్పటికిప్పుడు ఒక మనకి పార్టీ వేర్ డ్రెస్ కావాలంటే మీరు సంతోష్ రెడీమేడ్స్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మేడం దగ్గర ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది. చక్కగా షాప్కి విజిట్ చేయండి. ఈ మనం వీడియోలో చూపించేది కాంబో సెట్ XXL వరకే కాదండి, మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి 10XL దాకా ఉంటుందన్నమాట. మీరు ఎలా అయినా చక్కగా తీసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. 10XL size దాకా పార్టీవేర్ కలెక్షన్ అనేది ఉంటుంది. మీకు చాలామందికి తెలుసు, సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్కి వెళ్ళే వాళ్ళకి ఫుల్ ఐడియా అయితే ఉంటుందన్నమాట. ఇందాక నేను చెప్పాను కదండి, సైడ్ కట్ 3 పీస్ సెట్టే కాకుండా అంబ్రిల్లా స్టైల్లో కూడా మనకి 3 పీస్ సెట్ అయితే ఉన్నాయన్నమాట. అది కూడా మనకి మంచి వైట్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడా మనకి 999 రూపీస్ అయితే పడుతుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మన ఫోన్ నెంబర్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి షాప్ నెంబర్ 29 వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి. సో మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కదా మనకి, వైట్ అండ్ మంచి ప్యారెట్ గ్రీన్. సో చాలా బాగుంటుందండి. సో 3 పీస్ సెట్లో ఇది ఒక మంచి డిజైన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చరికి డార్క్ మహారాణి పింక్ కలర్ కాంబినేషన్ షేడ్లో హ్యాండ్స్కి అంతా కూడా మంచిగా మనకి డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అలానే మనకి నెక్స్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీకు హెవీ పార్టీ వేర్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి same as it is M to XXL సైజులో అయితే ఉందండి. 999 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇవాళ అన్నీ కూడా మనకి కొత్త డిజైన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. మనం చాలాసార్లు మీరు గమనించండి, మనం తమ్నైల్ మీద కూడా మనకి సంతోష్ రెడీమేడ్స్ నుంచి కొత్త డిజైన్స్ రాగానే మనకి వీడియో షూట్ చేసి పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో వీక్లీ మనకి 3 టైమ్స్ అయితే వీడియో పెడతామండి, అది కూడా మీకు తెలుసు. ట్యూస్డే, అలానే మనకు వచ్చేసరికి థర్స్డే, అలానే మనకి సాటర్డే పెడతామన్నమాట. వీరి వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, ఇవాళ ఏం కలెక్షన్ పెట్టారా. అండ్ మనకి కామెంట్ సెక్షన్లో కూడా ప్లస్ సైజెస్ ఉంటే పెట్టండి, ప్లస్ సైజెస్ కూడా పెట్టచ్చు కదా అని చెప్పని అడుగుతూ ఉన్నారు. సో నెక్స్ట్ వీడియో అనేది తప్పకుండా ప్లాన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇవాళ ఇప్పుడు మొత్తం మనకి కాంబో సెట్ M to XXL దాకా పెట్టామన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒకటే ప్రైస్ ఉంటుందండి. మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి 999 రూపీస్కి అయితే ప్రైస్ పడుతుంది అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో బయట షోరూమ్ కన్నా మంచి మాల్స్లో కన్నా దొరికే మంచి కలెక్షన్, బ్రాండెడ్ కలెక్షన్ మీకు మన సంతోష్ రెడీమేడ్స్లో తక్కువ ప్రైస్కే వస్తుందండి. ఇవాళ వీడియో మాత్రం చాలా చాలా బాగుంది. వైట్ డ్రెస్లో మాత్రం మనకి 2 డిజైన్స్ అయితే వచ్చాయి అనమాట. మిగతా అన్నీ కూడా మనకి డార్క్ ప్యాటర్న్ అయితే వచ్చాయి. సో మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఈ పండుగ అనేది వేసేసుకోండి. సో నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ వీడియోతో సాటర్డే వీకెండ్లో అయితే కలుద్దాం.